Please subscribe to our YouTube channel. Like and share this video.
సంగీత సాహిత్య సరస కళాలక్ష్మి కాలి అందెలు గలుగల్లు మనగా. సంగీత సాహిత్య సరస కళాలక్ష్మి కాలి అందెలు గలుగల్లు మనగా. శబ్దార్థములు రెండు సముచిత రీతిలో వీనుల తేనెలై విందుసేయ. శబ్దార్థములు రెండు సముచిత రీతిలో వీనుల తేనెలై విందుసేయ. ఎదమీటు సంగతుల్, సంగతులంటే సాహిత్యంలో విషయాలు, సంగీతంలో రెండు ఉన్నాయి వారి దగ్గర. మీటు సంగతుల్ హృదయ పద్యములై లాలిత సౌందర్యలహరి పర్వ. శృతిలయాన్వితములవు చతురోక్తి మధురిమల్ వెన్నెల పూలై వెలుగులీన. నాగఫణి శర్మ రసడోల రాగమాల ఈ శతావధాన కవిత్వ హేళయనుచు ధీరమతులైన ధీరమతులైన బెజవాడ పౌరులెల్ల పులకరింపగ సాగు మీ పలుకు పటిమ. చివరగా ఒక్క మాట, మహానుభావ, మీరల్ ధన్యులు, మేము ధన్యులు, మమ్మల్ని ధన్యుల్ని చేసిన ధన్యులు మీరు, కవిమూర్ధన్యులు. మీరల్ ధన్యులు చెప్పగా దగిన మృత్ వాంగ్ మృద్వీక మాధుర్యమున్ చూరల్గొన్న కవీంద్రులు. ఏ అంశాన్ని ఎక్కడ చెప్పాలో, ఎలా చెప్పాలో, ఎంత చెప్పాలో ఉదాహరణ నిన్న వేళ మనం చూసిన అవధాన వైభవం. మీరల్ ధన్యులు చెప్పగా దగిన వాంగ్మృద్వీక మాధుర్యమున్ చూరల్గొన్న కవీంద్రులు. లోకజ్ఞత కవికి కావాలి. ఈ భువనమున్ శోధించి బోధింపగా పేరుంబొందిన వారు మీ కవనముల్, మీ కవనముల్. మా ఇద్దరికీ ఏమిటంటే నేను వయోవృద్ధుడిని, వారు జ్ఞానవృద్ధులు, వయసులో వారికంటే పెద్దవాడిని. కాబట్టి అభినందన లాంటి ఆశీస్సు, ఆశీస్సు లాంటి అభినందన అందించి అధికారం వయస్సు వల్ల వచ్చింది. మీ కవనముల్ వేండ్లు వర్ధిల్లు ఆ తారల్ సూర్యుడు చంద్రుడుండు వరకున్ ధాత్రిన్ ప్రశస్తంబులై. నమో నమః, నమో నమః.
Please subscribe to our YouTube channel. Like and share this video.